మెగాస్టార్ చిరంజీవి బీజేపీలోకి వస్తున్నారా? మోదీ పిలిస్తే చిరంజీవి ఖచ్చితంగా వస్తారంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఇదే సమయంలో టీడీపీ కంటే బీజేపీకే ఎక్కువ మద్దతు చూపుతున్న పవన్, అదే మార్గంలో చిరంజీవి కూడా నడుస్తారా? అన్నదమ్ములు ఇద్దరూ బీజేపీలో కలిస్తే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ సమీకరణాలు తారుమారవుతాయా? దీనిపై స్పెషల్ స్టోరీ మీకోసం. ఈ వీడియోను స్వైప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. చిరంజీవి రాజకీయాల్లోకి అడుగు పెట్టింది రెండు వేల ఎనిమిదిలో. ప్రజారాజ్యం పార్టీని స్థాపించి భారీ స్థాయిలో ప్రజల మద్దతును సంపాదించారు. అయితే ఆ ఆశ పూర్తిగా నెరవేరలేదు. తర్వాత కాంగ్రెస్ లో విలీనం చేసి కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. కానీ రాజకీయాల నుంచి చిరంజీవి కాస్త వెనక్కి తగ్గారు. ఇప్పుడు చిరంజీవి తిరిగి రాజకీయాల్లోకి వస్తారా? ఆ వివరాల మీదే అందరి చూపు. ఇటీవల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ చిరంజీవి నిజమైన ప్రభావంతుడే కాదు, మంచి వ్యక్తి కూడా. మోదీజీ పిలిస్తే ఆయన రావడం ఖాయమని వ్యాఖ్యానించారు. తెలంగాణలో వచ్చే ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో బలహీన స్థితిలో ఉన్న బీజేపీకి చిరంజీవి లాంటి కలిగించగల నాయకుడు అవసరం. ఆయనకు ఉన్న అభిమాన బేస్ వల్ల పార్టీకి పాజిటివ్ ఇమేజ్ వస్తుంది. ముఖ్యంగా యూత్, మాస్ ప్రేక్షకుల్లో చిరంజీవి ప్రాచుర్యం అంతా ఇంతా కాదు. ఇప్పటి వరకు చిరంజీవి దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. కానీ బీజేపీ నాయకుల వ్యాఖ్యలు, మోదీతో ఉన్న మంచి సంబంధాలు ఇప్పుడు జనం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఇక ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ కూడా బీజేపీతో మక్కువ పెంచుకుంటూ తెలుగుదేశం కంటే బీజేపీ వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఎన్డీఏ కూటమిలో ఉన్న తాను కేంద్ర నాయకత్వంపై ఉన్న నమ్మకాన్ని పలు సందర్భాల్లో స్పష్టంగా చెప్పారు. ఈ నేపథ్యంలో చిరంజీవి కూడా బీజేపీలోకి వస్తే ఇద్దరు అన్నదమ్ములు ఒకే కూటమిలో చేరే అవకాశమూ లేకపోలేదు. ఇదే జరుగుతుందా లేక ఇది కూడా ఓ గాసిప్ గానే మిగిలిపోతుందా అన్నది చూడాలి. చిరంజీవి బీజేపీలోకి వస్తే దానికి ప్రధానంగా టీడీపీకి దెబ్బ తగిలే అవకాశమూ ఉంది. వారి అభిమాన మార్గం చీలిపోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే దాదాపు కనపడని స్థితిలో ఉంది. వైసీపీకి అంతగా తేడా ఉండకపోవచ్చు, కానీ మొత్తం పొలిటికల్ అడ్డాలే మారిపోవచ్చు. పలువురు రాజకీయ విశ్లేషకుల మాటల్లో చిరంజీవి వస్తే అది జస్ట్ గ్లామర్ కాదు, ఓ సీరియస్ పొలిటికల్ మూర్ఛ. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బీజేపీకి కావాల్సిన ఊపు ఇస్తోందని అంటున్నారు. ఇక మెగాస్టార్ అభిమానులు ఈ వార్తలపై రెండు రకాలుగా స్పందిస్తున్నారు. కొందరు చిరంజీవి రాజకీయం మానేశారు, ఎందుకు మళ్ళీ వస్తారు అని అంటుంటే, మరికొందరు మాత్రం మోదీ పిలిస్తే వెళ్లడంలో తప్పేంటి, దేశ సేవకు ఛాన్స్ వస్తే ఎందుకు తిరస్కరించాలి అంటున్నారు.
ఇప్పుడు ఒకటే ప్రశ్న, నరేంద్ర మోదీ చిరంజీవిని నిజంగా ఆహ్వానిస్తారా? చిరంజీవి ఆ పిలుపును స్వీకరిస్తారా? ఇది సమయం చెప్పాల్సిన విషయం. కానీ ఒక్క విషయం మాత్రం ఖాయం, చిరంజీవి బీజేపీలోకి వస్తే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ తీరే మారిపోతుంది. మీకు చిరంజీవి రాజకీయాల్లోకి రావడం ఎంతవరకు సమంజసం అవుతుంది? ఆయన బీజేపీలోకి వస్తే తెలుగు రాష్ట్రాల భవిష్యత్తుపై దాని ప్రభావం ఎంతవరకు ఉంటుందనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి తాజా రాజకీయ విశ్లేషణలు, సినిమా రాజకీయ కలయికలపై ఆసక్తికరమైన స్టోరీస్ కోసం మా ఛానల్ కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా ప్రతి అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఇంకా ఆసక్తికరమైన కథనాలతో త్వరలోనే కలుద్దాం.